ఓకే. ఓకే.
పథకాలకి దరఖాస్తు పెట్టుకోవడానికి ఒకటే దరఖాస్తు నమూనాని ఇస్తున్నాము. సో దాంట్లో ఏమున్నా సరే మనం ఒక రేషన్ కార్డు కాపీ పెట్టాలి, ఆధార్ కార్డు కాపీ పెట్టాలి.
సార్.
సో 5 పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ పూర్తిగా ఒకటే అప్లికేషన్ ఫారంలో ఉంటుంది. దరఖాస్తుకు నెంబర్ ఇస్తాము, ప్రతి దరఖాస్తు కూడా నెంబర్ ఇస్తాము, రసీదు ఇస్తాం. మనం రసీదు ఇచ్చిన దాన్ని మళ్ళీ ఎంటర్ చేస్తాం, ప్రభుత్వానికి పంపిస్తాం. కాబట్టి ప్రతి దరఖాస్తులో అభయహస్తానికి సంబంధించిన 5 హామీలని ప్రభుత్వం డేటాని ఈరోజు తీసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఏమైనా గైడ్ లైన్స్ ఉంటే ఫర్దర్ కూడా ఇంకా తర్వాత ఇస్తాం మనం. ఎక్కడ కూడా ఎవరికి అపోహలు కూడా అవసరం లేదు. ఎందుకంటే రైతు భరోసాకు సంబంధించి రైతుకున్నది, కౌలు రైతుకున్నది, తర్వాత వ్యవసాయ కూలీలకు కూడా ఉంది. వ్యవసాయ కూలీలకు సంబంధించి కూడా మనం జాబ్ కార్డును ఇస్తున్నాం. సో ప్రతి దానికి కూడా మనం ఏదైతే ఉందో ప్రభుత్వం దగ్గర ఉన్న ఏదైతే సమాచారం ఉందో ఆ డేటాతో సరిపోల్చుకుంటాం, మనం దాన్ని తీసుకుంటాం. సో ఎటువంటి కూడా అనుమానాలు అవసరం లేకుండా ప్రతి ఒక్కరు ప్రతి ఫ్యామిలీ అప్లై చేయాల్సింది.
ఓకే.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏదో విధమైన సహాయము మనం అందుతుంది కాబట్టి చేయాలి. ఇప్పుడు గృహజ్యోతి ఉంది, దాంట్లో 200 వరకు ఉచితమని ప్రభుత్వం తెలియజేసింది కాబట్టి దానికి ఎంతమంది అర్హులు వస్తారు మన గ్రామంలో అనేది మనకు తెలుసు.
ఇప్పుడు
అలాగే చేయూత ఉంది, ఇదివరకు పెన్షన్ వచ్చిన వాళ్ళు చేసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకు నేరుగా వాళ్ళకి మామూలుగా ఇదివరకు మేము వెరిఫికేషన్ చేయించాము. ఆ వెరిఫికేషన్లో ఏదైనా ఇన్ఎలిజిబుల్ ఉంటే తర్వాత తర్వాత పోతే తప్ప అన్నీ ఎలిజిబుల్ ఉన్నాయి అందరికి కూడా అందరికీ అర్హులు. 4000 పెన్షన్ మామూలు వాళ్ళకు వస్తుంది, 6000 పెన్షన్ వికలాంగులకు వస్తుంది. తర్వాత మన గృహ అంటే వాళ్ళకు కూడా ఇండ్లకు స్థలాలకు సంబంధించి కూడా ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే హామీ ఉందో అవన్నీ నెరవేర్చడానికి ఈరోజు ఇదంతా డేటాని సేకరిస్తున్నాం. మనం గ్రామ సభల ద్వారానే అన్ని మొత్తం సమాచారాన్ని తీసుకొని పంపిస్తాం ప్రభుత్వం.
ఇది ఎన్ని రోజుల వరకు నడుస్తుంది?
28వ తారీఖు నుంచి 6వ తారీఖు జనవరి 6 వరకు ఇది తీసుకుంటాం. జనవరి 6 తర్వాత కూడా ఇది నడుస్తుంది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే మనం ఒక టైం లిమిట్లో ఏంటంటే మొదటి సమాచారం తీసుకుంటాం. 4 నెలలకు ఒకసారి మళ్ళీ మనం ఈ కార్యక్రమంలో మళ్ళీ గ్రామానికి వస్తాం దీని మీద.
ఓకే.
ఎందుకంటే చాలా ఎక్సర్సైజ్ కూడా జరుగుతుంది.
ఓకే.
దీనికి సంబంధించిన సాఫ్ట్వేర్ కూడా రెడీ అవుతుంది. దాని అయిన తర్వాత ప్రభుత్వం అన్నింటిలో కూడా వెరిఫై చేసుకుంటుంది. మనం ఇప్పుడు ఏదైతే రేషన్ కార్డు తీసుకున్నామో ఇది మొత్తం Telangana లో ఎక్కడున్న దాన్ని అంతా కూడా వెరిఫై చేసుకుంటుంది.
హ్మ్.
ఆధార్ కార్డుతో కూడా బ్యాంక్ అకౌంట్లను కూడా వెరిఫై చేసుకుంటుంది. మనం ఇదివరకు పెన్షన్స్ కొత్తగా 57 to 64 ఇచ్చినప్పుడు ఎక్కడ కూడా ఇంట్లో తిరిగి సర్వే చేయలే పంచాయతీ సెక్రటరీ కానీ. 360 వెర్టికల్ వెరిఫికేషన్ అని చేసుకున్నాం. ప్రతి అకౌంట్ను కూడా అది వెరిఫై చేసేసి వాళ్ళని తీసేసింది అప్పుడు. కాబట్టి ఇప్పుడు తీసేసే అని కాదు, ఇక్కడ డేటా సేకరణ ఉంది. మనం ప్రభుత్వ నిబంధనల ప్రకారం మనం పనిచేస్తాం.
Telangana ప్రభుత్వము అభయహస్తం కార్యక్రమంలో భాగంగా 5 పథకాలకు సంబంధించి దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది. నేటి నుండి ఈ రోజు నుండి 6వ తారీఖు వరకు ఈ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ఉంది. ప్రతి గ్రామంలో ఒక్కొక్క రోజు నాడు సభలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ రోజు నాడు దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ఈ దరఖాస్తులన్నింటిని కూడా మనం ప్రభుత్వం నుండి ఫ్రీగానే మనం డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. దరఖాస్తులన్నింటిని బయట దరఖాస్తు తీసుకోవడానికి అవకాశం లేదు. మనం మంచి దరఖాస్తుల మీదనే రాసియాల్సిన అవసరం ఉంటుంది. బయట ఎవరు కూడా డబ్బులు చెల్లించి దరఖాస్తు ఫామ్ తీసుకోవద్దని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా వీడి దరఖాస్తు వెంబడి మనకు సబ్మిట్ చేయాల్సినది ఒకటి రేషన్ కార్డు జిరాక్స్ కాపీ, అదేవిధంగా ఆధార్ కార్డు జిరాక్స్ మాత్రమే. మిగతా ఏ పత్రాలు కూడా జత చేయాల్సిన అవసరం ఏం లేదు. కానీ దాంట్లో దరఖాస్తు నింపే దానికి కావాల్సిన కొన్ని డాక్యుమెంట్స్ చూసుకొని రాసుకోవాల్సి ఉంది కాబట్టి అవి వాళ్ళ దగ్గర ఉండవలసిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా వారి యొక్క ఆధార్ కార్డు నంబరు, అదేవిధంగా రేషన్ కార్డు నంబరు, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా రేషన్ కార్డు మన ఆధార్ కార్డు నంబర్లన్నీ కూడా రాయాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ పుట్టిన తేదీ వివరాలు కూడా రాయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా కుటుంబ వివరాలతో పాటుగాను వాళ్ళు దరఖాస్తు ఏదైనా స్కీమ్కి ఎలిజిబిలిటీ ఉంది, ఒకటి మహాలక్ష్మి పథకం కింద గ్యాస్ కనెక్షన్కు కింద మనకు 500 రూపాయల గ్యాస్ కావాలనే దానికి వాళ్ళు ఎలిజిబుల్ ఉండి పెట్టుకుంటే అట్లాంటి వాటి కోసం గాను గ్యాస్ కనెక్షన్ నంబర్ రాయాల్సి ఉంటుంది, ఆ ఏజెన్సీ పేరు, అదేవిధంగా ఎన్ని సిలిండర్లు వాడుతున్నాము సంవత్సరాన్ని అనేది నమోదు చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ దానికి సంబంధించిన డాక్యుమెంట్ మాకేం జత చేయాల్సిన అవసరం లేదు, నంబర్ మాత్రం రాస్తే సరిపోతుంది. అదేవిధంగా రైతు భరోసా పథకం కింద సంబంధించి పట్టదారు పాస్ పుస్తకం నంబర్ రాయాలి. ఆ కుటుంబంలో ఎంతమందికి ఉన్నా కూడా వాళ్ళకి సంబంధించిన పాస్బుక్ నంబర్ రాస్తే సరిపోతుంది. ఆ పాస్బుక్ నంబర్లు అనేది మనం పాస్బుక్ దగ్గర పెట్టుకొని చూసుకొని రాసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సరైన డాటా ఇవ్వాలి కాబట్టి అది చూసుకొని ఎలాంటి తప్పిదాలు లేకుండా నింపితే వాళ్ళకు రేపు మనం ఇచ్చే డాటా కూడా మనం వెరిఫికేషన్ అప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి సరిగా నింపవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మనకు ఏంది ఇదే రైతు భరోసా పథకం కింద ఎవరైనా వ్యవసాయ కూలీలు ఉంటే వారికి సంబంధించిన జాబ్ కార్డ్ నెంబర్ కూడా నమోదు చేయాల్సిన అవసరం ఉంటుంది ముఖ్యంగా. తర్వాత మీటర్ సంబంధించి మన ఏంది గృహ జ్యోతి పథకం కింద అది ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే దానికి సంబంధించిన గ్యాస్ మన ఎలక్ట్రిసిటీ నంబరు మనం రాయాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ నంబర్స్ మాత్రమే రాయాలి, జిరాక్స్ మనకు ఏం అవసరం లేదు. మన జిరాక్స్ ఇవ్వాల్సింది మాత్రం ఓన్లీ మన Aadhaar card and ration card మాత్రమే అండి దరఖాస్తు వెంబడి ఇవ్వాల్సింది. తర్వాత దరఖాస్తు నింపేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని రాసుకుంటే రేపు తప్పిదాలు జరగకుండా అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఒక ఫోటో కూడా అతకబెట్టి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి దరఖాస్తుకు ఒక ఫోటో అతకబెట్టి ఇవ్వాలి. తర్వాత సెంటర్కి వచ్చే ముందు దరఖాస్తులు కౌంటర్లో వచ్చి ఇచ్చే ముందు ముందుగానే నింపుకొని వచ్చి ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ కౌంటర్లో మళ్ళీ అన్నీ వెరిఫికేషన్ చేసి దాంట్లో ఏమైనా తప్పిదాలు ఉంటే మళ్ళీ వెనక్కి పంపించాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి దరఖాస్తులో ఎలాంటి తప్పిదాలు లేకుండా చూసుకొని అన్నీ నింపామా లేదా, ప్రాపర్గా ఉందా లేదా చెక్ చేసుకొని కౌంటర్లోకి వచ్చి ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం. మీకు ఏమైనా ఈ దరఖాస్తులు నింపే దాంట్లో ఏదైనా ఇబ్బందులు ఏమైనా ఉంటే అక్కడ ప్రతి గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ కార్యదర్శి, అదేవిధంగా సిబ్బంది కూడా ఉంటారు. వారి సాయం కూడా తీసుకొని మీకు ఎట్లా నింపాలనే విషయంలో మీకు కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు
కొంతమంది మనకు ఏంటంటే మనకు ఉన్న సమాచారం ప్రకారంగా రేషన్ కార్డు నంబర్ దాంట్లో కంపల్సరీ అడుగుతున్నాము. రేషన్ కార్డు లేకున్నా కూడా నంబర్ లేని వాళ్ళు నంబర్ రాయకుండా కూడా దరఖాస్తులు ఇవ్వవచ్చు, దానికి ఏం లేదు. తర్వాత ఇదే దరఖాస్తులు కాకుండా ఇంకేమైనా వారి సమస్యలకు సంబంధించిన ఏమైనా దరఖాస్తులు ఉన్నా కూడా ఈ కార్యక్రమంలో భాగంగా దరఖాస్తులు ఇవ్వవచ్చు.
ఓకే.